నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు సత్యనారాయణపురం సమీపంలోని హజరత్ నాగోల్ మీరా దర్గాలో మరోసారి మత సామరస్యానికి ప్రత్యేకతగా నిలిచింది. నాలుగేళ్లుగా జరుగుతున్న శ్రీరాముని పట్టాభిషేకం అర్చకులు దర్గా మాలిక్ ఆధ్వర్యంలో కనుల పండుగగా భద్రాద్రి రాముడి పట్టాభిషేకం కొనసాగింది. ఈ అద్భుత ఘట్టాన్ని చూసిన వందలాది మంది భక్తులు రామనామ స్మరణతో పులకించిపోయారు.
జగత్బ్రహ్మణః జగత్రస్వామినః బ్రువంతో బ్రువంతో పుణ్యాహంకరమనోస్తు పుణ్యాహంకరమనోస్తు. సర్వభూతవశీకరణ శంఖచక్రగదాధర సర్వరాగ ప్రమర్దన సర్వాసురోత్సాదన పజపజ మథమథ శపశప పాతయ పాతయ.
తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నుత ఇతి ఏవం వేద ఏతత్సామవేద శిరో యోధీతే ప్రత్యగానందం బ్రహ్మ పురుషం.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
దర్గా దగ్గరికి నేను మొదటిసారి వచ్చాను. చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా బాగుంది. ఇటువంటి అట్మాస్ఫియర్లో స్వామివారిని దర్శించుకోవడము, ముందుగా ఫస్ట్ టైం పట్టాభిషేకం చూస్తున్నాను, స్వామివారి దర్శనము చాలా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కూడా చాలా మంది విద్యార్థులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా చాలా ఆనందంగా కన్నుల పండుగగా ఈ యొక్క ప్రోగ్రామ్ని చూస్తున్నారు. ఇట్లా భగవంతుడి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడే డాన్సర్స్ డాన్స్ చేశారని విన్నాను, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారని కూడా విన్నాను. వారందరికీ నా శుభాశీస్సులు. ఇదే విధంగా మీరు మీ యొక్క లైఫ్లో మంచిగా ఎదగాలి, ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Sri Rama Navami Navratri ఉత్సవాలలో భాగంగా కళ్యాణాన్ని జరుపుకున్నటువంటి రామునికి ఈరోజు మన ఇల్లందు సమీపంలో ఉన్న నాగుల్ హజరత్ మీరా దర్గా నందు పట్టాభిషేక ఉత్సవము అత్యంత వైభవోపేతంగా జరుపుకున్నాం. స్వామికి ఈ సంవత్సరము ప్రత్యేకించి పంచాయుధాలను ధారణ చేయడము అత్యంత వైభవము. దానిలో ఇంకా స్వామిని ఈ సంవత్సరము నుండి మనము మోక్షరామునిగా ప్రకటించుకోవడం కూడా జరిగింది. ఈ ప్రాంతాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే స్వామిని సేవిస్తారో వారికి చక్కనైనటువంటి పరమపద మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని స్వామి అనుగ్రహించి మా అర్చక ఆచార్యుల చేత పలికించడము నిజంగా అది స్వామి అనుగ్రహమే అని భక్తులందరూ కూడా భావించడము నిజంగా ఇదంతా స్వామి అనుజ్ఞతో జరుగుతున్నటువంటి విశేష అర్చన, విశేష ఆరాధన. ఒక్కసారైనా స్వామిని సేవించాలి అన్నటువంటిది అందరి మనసులలో కలగాలి అన్న రూపాన్ని ధరించి పట్టాభిషేక రాముడు మన ఇల్లందు ప్రాంతంలో నాగుల్ హజరత్ మీరా దర్గా నందు దర్శనమిస్తున్నారు. భక్తులందరి కొంగు బంగారమై ఎవరు కోరిన కోరికలు న్యాయబద్ధముగా వారందరి కోరికలు నెరవేరుస్తూ స్వామి యొక్క అనుగ్రహము అందరి మీద తేడా భేదములేవి లేకుండా కూడా చూపించడము నిజంగా ఇక్కడ చెప్పుకోదగినటువంటి విషయంగా మనం అందరం కూడా తెలుసుకోవాలి. స్వామి యొక్క అనుగ్రహం అందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.